హాయ్ అండి, నమస్తే. G P real estate agriculture land for sale, Andhra Pradesh, పల్నాడు జిల్లా. పల్నాడు జిల్లాలోనే వినుకొండ నియోజకవర్గంలో ఈ ల్యాండ్ ఉందండి. వినుకొండ నియోజకవర్గంలో ఈ ల్యాండ్ ఉంది సార్. ఈపూరు మండలంలో ఈ ల్యాండ్ ఉందండి. అలాగే సార్, సింగిల్ తార్ రోడ్ పెట్టండి. Village to village connective route sir ఇది. ఊరికి ఆనుకొని ఈ ల్యాండ్ ఉంటుంది సార్. ఊరికి ఆనుకొని ఈ ల్యాండ్ ఉంటుంది సార్. అలాగే సార్, కొత్తగా ఎవరన్నా మా ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి సార్. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది సార్. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి సార్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి సార్. ఊరికి ఆనుకొని ఈ ల్యాండ్ ఉంటుంది సార్. అలాగే సార్, ఇక వినుకొండ నియోజకవర్గం నుంచి ఈ ల్యాండ్ దగ్గరికి వచ్చేసరికి పది నుంచి పదకొండు కిలోమీటర్ల లోపే ఉంటుందండి. పల్నాడు జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి ఈ ల్యాండ్ దగ్గరికి వచ్చేసరికి ముప్పై కిలోమీటర్లు ఉంటుందండి. గుంటూరు నుంచి ఈ ల్యాండ్ దగ్గరికి వచ్చేసరికి అరవై ఐదు నుంచి డెబ్బై కిలోమీటర్ల లోపు ఉంటుంది సార్. విజయవాడ నుంచి ఈ ల్యాండ్ దగ్గరికి వచ్చేసరికి ఎనభై ఐదు నుంచి తొంభై కిలోమీటర్ల లోపే ఉంటుందండి. సింగిల్ తార్ రోడ్ బిడ్ సార్ ఇది. విలేజ్కి ఆనుకొని ఈ ల్యాండ్ ఉంటుంది సార్. రెండు ట్రాన్స్ఫారాలు ఈ ల్యాండ్లో ఉన్నాయి సార్. రెండు కరెంటు ట్రాన్స్ఫారాలు ఈ ల్యాండ్లో ఉన్నాయి సార్. రెండు గేట్లు ఉన్నాయండి. అలాగే సార్, ఇక ఈ ల్యాండ్ మొత్తం వచ్చేసరికి ఇరవై ఐదు ఎకరాలు ఒకటే బిట్టండి. ఇరవై ఐదు ఎకరాలు ఒకటే బిట్టు సార్. పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్ సార్. పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్ సార్. పక్కా ఆర్ఎస్ ల్యాండ్ సార్ ఇది. ఎటువంటి ఇబ్బంది లేదు సార్. సూపర్ టైటిల్ అండి. ఊరికి ఆనుకొని ఈ ల్యాండ్ ఉంటుంది సార్. ఊరికి ఆనుకొనే ఈ ల్యాండ్ ఉంటుంది సార్. అలాగే సార్, ఈ ల్యాండ్లో మొత్తం వచ్చేసరికి ఎనిమిది బోర్లు ఉన్నాయండి. ఈ ఇరవై ఐదు ఎకరాల ల్యాండ్లో మొత్తం ఎనిమిది బోర్లు ఉన్నాయి సార్. ఇది పెద్ద గేట్ అండి సార్. ఇది మనం లోపలికి వెళ్ళి ఎంటర్ గేట్ సార్ ఇది. ఇక్కడ తాళం వేశారు కాబట్టి సార్, మేము కొంచెం బ్యాక్కి వెళ్ళి వీడియో మేము తీయగలం సార్. ఈ ల్యాండ్ మొత్తం వచ్చేసరికి ఇరవై ఐదు ఎకరాలు ఒకటే బిట్ అండి. ఇరవై ఐదు ఎకరాలు ఒకటే బిట్టు సార్. నాలుగు వైపుల ఫినిషింగ్ ఉంది సార్. ఫుల్ రెడ్ సాయిల్ అండి. Full red soil sir. బోర్లు వచ్చేసరికి బ్యాక్ సైడ్ ఉంది sir. Front side single bore లేదండి. ఓన్లీ ఎనిమిది బోర్లు మొత్తం వచ్చేసరికి వెనక సైడే ఉన్నాయి సార్. అలాగే సార్, మరొక ఊరికి ఆనుకొని ల్యాండ్ ఉంటుంది సార్. ఊరికి ఆనుకొని ఈ ల్యాండ్ ఉంటుంది sir. Single tar road bit sir. Sir, దయచేసి వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి సార్. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి సార్. సాయిల్ పరంగా చూసుకుంటే ఫుల్ రెడ్ సాయిల్ అండి. పూర్తిగా ఎరుపు నేలండి. అలాగే సార్, ఇక ఒక్కొక్క బోరు వచ్చేసరికి రెండించులు, రెండున్నర ఇంచు, మూడు ఇంచులు అలా వాటర్ వస్తాయండి. Full ground water sir area మొత్తం సార్. ఇక ఈపూరు మండలంలో ఫుల్ గ్రౌండ్ వాటర్ అండి. అలాగే సార్, ఊరికి ఆనుకొని ల్యాండ్ ఉంటుంది సార్. ఊరికి ఆనుకొనే ఈ ల్యాండ్ ఉంటుంది సార్. ఈ ల్యాండ్ చాలా బాగుంటుంది సార్. సూపర్ టైట్ సార్ ఇది. నాలుగు వైపుల ఫినిషింగ్ ఉంది సార్. ఇది ల్యాండ్ అండి. ల్యాండ్ వచ్చేసరికి ఇదండి. ఒకసారి మీరు దయచేసి వీడియో పూర్తిగా చూడండి సార్. ల్యాండ్ ఇదండి.
నాలుగు వైపులా ఫినిషింగ్ ఉంది సార్. ఫుల్ రెడ్ సాయిల్ అండి, పూర్తిగా ఎరుపు నేల సార్. ఈ ల్యాండ్ మొత్తం ఫుల్ రెడ్ సాయిల్ అండి. అలాగే సార్ ఊరికి ఆనుకొని ల్యాండ్ ఉంటుంది సార్. ఊరికి ఆనుకొని ఈ ల్యాండ్ ఉంటుంది సార్. అలాగే సార్ మీకు ఆ మండల హెడ్ క్వార్టర్ నుంచి ఈ ల్యాండ్ దగ్గరికి వచ్చేసరికి నాలుగున్నర నుంచి ఐదు కిలోమీటర్ లోపే ఉంటుందండి. ఈపూరు మండల హెడ్ క్వార్టర్ నుంచి ఈ ల్యాండ్ దగ్గరికి వచ్చేసరికి నాలుగున్నర నుంచి ఐదు కిలోమీటర్ లోపే ఉంటుంది సార్. చుట్టూరు నాలుగు వైపుల ఫినిషింగ్ ఉంది సార్. ఫుల్ రెడ్ సాయిల్ అండి, పూర్తిగా ఎరుపు నేల సార్ ఇది. అలాగే సార్ ఊరికి ఆనుకొని ల్యాండ్ ఉంటుందండి. ఊరికి ఆనుకొనే ఈ ల్యాండ్ ఉంటుంది సార్. దయచేసి వీడియో పూర్తిగా చూడండి సార్. ఫుల్ రెడ్ సాయిల్ అండి, ఫుల్ గ్రౌండ్ వాటర్ సార్, పూర్తి ఎరుపు నేల అండి. అలాగే సార్ మరి ఇక ఒక ఎకరా కాస్ట్ వచ్చేసరికి పదిహేను లక్షల రూపాయలు రైతు చెబుతున్నారు సార్. కూర్చొని మాట్లాడితే కొంచెం తగ్గుతారండి సార్. తగ్గుతారంటే పదివేలు ఇరవై వేలు అలా తగ్గుతారు, లక్షలు ఏం తగ్గరండి. అలాగే సార్ ఇక ఫుల్ రెడ్ సాయిల్ అండి, నాలుగు వైపుల ఫినిషింగ్ ఉంది సార్. సూపర్ ల్యాండ్ సార్ ఇది. ఊరికి ఆనుకొని ఈ ల్యాండ్ ఉంటుంది సార్. మంచి ల్యాండ్ సార్, ల్యాండ్ సూపర్గా ఉంటుందండి సార్. దయచేసి విజిట్ చేసేవాళ్ళు దయచేసి త్వరగా చేయండి sir. Okay, thank you very much.